Hi viewers, ఈ Darshanది, Pavithra Gowdaది, Renukaswamy అనే వాళ్ళది ఈ కేసు మొత్తం స్టడీ చేస్తూ ఉంటే దేవుడా, ఓ చిన్న సైజు ఒక నావెల్ చదివిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. ముందుగా Pavithra Gowdaకు సంబంధించి చెప్తా, వేరే వీడియోలో Darshan సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. Pavithra Gowda అందరిలాంటి అమ్మాయి, మిడిల్ క్లాస్, ఇంటర్మీడియట్ వరకు చదువుకుంది. Then ఇంకా ఓళ్ళు ఏం చేస్తారు, అందంగా ఉంది అండ్ ఇంకా చదివేద్దామంటే మన దగ్గర స్తోమత లేదు, ఎందుకు లేని పని సమస్యలు, ఆడపిల్లకి పెళ్లి చేద్దాం. అలా సంజయ్ అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళు ఇంకేదో అలా నడుస్తూ ఉంది. ఖుషి ఒక పాప పుట్టింది. పాప ఖుషి గౌడ అని పేరు పెట్టుకుంది. Then ఈమెకేంటి, నేను అందంగా ఉన్నా, నేను ఖచ్చితంగా ట్రై చేస్తే సినిమాలో సక్సెస్ అవుతా, నాకున్న తెలివితేటలతో నేను సిటీలో బాగానే బతికేస్తా. Then సంజయ్తో ఇక విడాకులు తీసేసుకుంది. విడాకులు తీసుకున్న తర్వాత ఇక తన బిడ్డను తీసుకుని బెంగళూరు వచ్చింది. ముందు సినిమాలో నటిద్దామని ట్రై చేస్తే చిన్న చిన్న పాత్రలు వస్తున్నాయి, ఎక్కడో సైడ్ యాక్టర్లు అన్నట్టు బతకడం కష్టం. సీరియల్స్ ట్రై చేసింది, సీరియల్స్లో కూడా చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తున్నాయి. సీరియల్స్, సినిమాలు చిన్న చిన్న క్యారెక్టర్ కాదు, మనకంటూ ఒక రేంజ్ ఉండాలి. ఏం చేయాలి, దానికన్నా ముందు డబ్బు సంపాదించుకోవాలి. కాబట్టి సేల్స్ గర్ల్ కూడా పనిచేశారు. సేల్స్ గర్ల్ సీరియల్ యాక్ట్ చేస్తుంది, సినిమాలు యాక్ట్ చేస్తుంది. ఇంకా తనకు చాలా కావాలి, ఎదగాలి అనుకుంటుంది. Then Darshan వచ్చేసి అప్పటికే దారుణమైన ఫ్లాప్లు ఇచ్చున్నాడు. ప్రొడ్యూసర్లకి డైరెక్టర్లకి ఇతనంటే చిరాకు వచ్చింది. ఇక ఈ మూమెంట్లో తాను ఏం చేశాడు, నేనే ఓన్గా ఎందుకు సినిమా తీయకూడదని చెప్పేసి జగ్గు దాదా అని ఒక సినిమాకు సంబంధించి ఆడిషన్స్ నిర్వహిస్తూ ఉన్నాడు. Then ఒక హోటల్ ఆడిషన్స్, అక్కడికి ఈమె వెళ్ళింది. చూడగానే ఇక మనోడు అప్పటికే పెద్ద ప్లాంతర పకడి అన్నట్టు అనుకోవచ్చు, ఆ పదాలు మనకు తెలియదు కానీ అలీ వాడుతూ ఉంటాడు కదా, అటువంటి అన్నీ కూడా ఈ Darshanగా పెట్టేయచ్చు. ఆడదంటే చాలు ఇంకంతే, మనోడు ఏదైనా సరే చిన్న రెడీ అయిపోతూ ఉంటాడు. అప్పటికే హీరోయిన్ల విషయంలో ఎన్నో రుమర్లు, ఇంకా రిలేషన్స్ అని అవన్నీ చెత్త చెదరాలు బోల్డెన్ మూట కట్టుకున్నాడు. ఆడవాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ ఉంటాడు. ఇంకా ఇతను ఇష్టపడ్డాడు అంటే అవతల కూడా ఓకే అంటే వాళ్ళకి ఏదైనా సరే ఇస్తాడు అన్న అభిప్రాయం కూడా మూట కట్టుకుని ఉన్నాడు. Pavithra Gowda చూడగానే నచ్చింది అండ్ ఆడిషన్స్కి వచ్చింది. Then నీకు మంచి లైఫ్ నేను ఇస్తాను అన్నాడు. సార్ నేను మీ వీరాభిమానిని, మీరు నాకు మంచి లైఫ్ ఇస్తాను, నీకు అంతకుమించి ఏం కావాలంది. కలిసి డిన్నర్ చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులు ఆ పరిచయం ఈ పరిచయం తర్వాత భర్తను వదిలేసి వచ్చింది, విడాకులు తీసేసుకుంది, ఒక పాప ఉంది, సమాజంలో ఎదగాలి. సరే ఒంటరిగా ఎందుకుంటావు, నేను నీకు కొత్త లైఫ్ ఇస్తా, వచ్చే నాతో, అంతకుమించి నాకేం కావాలి సార్, వచ్చేసి. Then ఇక ఆమెతో లివ్ ఇన్ రిలేషన్ స్టార్ట్ చేశాడు.
ఒక ఫామ్ హౌస్లో ఉంచేసి. అప్పటికే తన భార్య విజయలక్ష్మితో పెళ్ళయి పిల్లలు ఉన్నారు. అండ్ ఇతను వేరే వాళ్ళ రిలేషన్స్ వల్ల అప్పటికే విజయలక్ష్మి తన మీద కేసులు కూడా పెట్టింది, మనోడు జైలు కూడా వచ్చున్నాడు. Then ఇంక ఈ విషయం కూడా తెలిస్తే కంపు కంపు అయిందని చెప్పేసి ఎవరికి తెలియనియకుండా అలా ఒక ఫామ్ హౌస్లో ఈమెను ఉంచి అలా మెయింటైన్ చేస్తూ వచ్చాడు. మధ్య మధ్యలో ఆ సినిమాలు ఈ సినిమాలు వాటిలో ఇట్లా యాక్ట్ చేస్తూనే ఉంది. పర్ల పవిత్ర కూడా పేరు తెచ్చుకుంది బాగానే. అయితే మధ్య మధ్యలో దర్శన్తో కలిసి ఉన్న ఫోటోలు ఆయన అక్కడ వెళ్తే అవి సీనరీస్ వైజ్ మొత్తం పెడతాం జరుగుతూ ఉంది. ఈ విషయం విజయలక్ష్మి తెలిసి, అంటే దర్శన్ భార్యకి తెలిసి హెచ్చరించినా పవిత్ర కూడా పట్టించుకోవాలా. ఇక దాంతో దర్శన్ ఫ్యాన్సే ఈమెను ట్రోలింగ్ గురి చేస్తుంటే అప్పుడప్పుడు ఆ ఫోటోలు అవి తీస్తూ ఉండేది. బట్ దర్శన్ వచ్చేసి ఆమెను ఏమనేవాడు కాదు, అండ్ ఆమె కూడా ఏముందని అనుకునేది. విషయం ఏంటి అంటే ఈ పవిత్ర గౌడని దర్శను అఫీషియల్గా అంటే అన్అఫీషియల్గా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అఫీషియల్గా అంటే మొదటి భార్యకు విడాకులు ఇచ్చిన తర్వాతే కదా, సో ఇవ్వాల, అందుకని అన్అఫీషియల్గా రెండో పెళ్లి చేసుకున్నాడు. Then రెండో భార్య ముద్దుగా చూసుకుంటూ ఉన్నాడు. ఇటువంటి మూమెంట్లోనే సోషల్ మీడియాలో ఏమికి ఎవరైనా ట్రోలింగ్లు చేస్తూ పోస్టులు పెడుతూ మెసేజ్ పెడుతూ ఉంటే వారిని బ్లాక్ చేయమని చెప్పాడు. దర్శనం అలా బ్లాక్ చేస్తూ ఉండేది. ఈ రేణుకా స్వామి అనేవాడు చిత్రదుర్గ ప్రాంతం అపోలో ఫార్మ్స్లో 3 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు. వీడు కూడా అలాగే పెడుతూ ఉంటే బ్లాక్ చేస్తూ వచ్చింది. వాడేం చేశాడు, మల్టిపుల్ అకౌంట్స్ నుంచి మెసేజ్లు పెడుతూ మెసేజ్లు పెడుతూ ఉన్నాడు. ఎంత అంటే శృతి మించిందనమాట, వల్గర్గా పెడుతూ ఉన్నాడు. ఇక తట్టుకోలేక బేబీ ఏంటి బేబీ వీడు ఇలా పెడుతున్నాడు అని చెప్పేసి దర్శనం చూపించింది. దర్శనం అప్పటికే మద్యం మత్తులో ఉన్నాడు. అసలు నేనేంటి, నా స్టేజ్ ఏంటి, నా స్టేటస్ ఏంటి, అసలు నా రెండో భార్యకి డెకం పెడతాడు ఏంటి అని చెప్పేసి బళ్ళారికి చెందినటువంటి ఈ ఫ్యాన్స్, ఇతని ఫ్యాన్స్లో ఉన్నటువంటి ఒక రౌడీ గ్యాంగ్కి ఫోన్ చేసి, అరే వీడెవడు ఏంటి మొత్తం కనుక్కోండి రా. కనుక్కున్నారు, చిత్రదుర్గలో ఉంటాడు. Then తెచ్చేసేయండి. వీళ్ళు వెళ్ళారు, వాడిని అక్కడి నుంచి పట్టుకొచ్చారు. ఇక ఆ తర్వాత కొట్టబోతున్న మూమెంట్లోనే కొట్టారు, చనిపోయాడు, కాలంలో పడేశారు, దొరికాడు. ఇక అదంతా కథ వేరే, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ తర్వాత కేసు అయిందని తెలియగానే బాడీ దొరికిందని పవిత్ర గౌడ దగ్గర పెట్టా పెట్టా కొట్టాడు. ఎట్లా అంటే రక్తం వచ్చి స్పృహ తప్పి పడిపోయేలాగా, నీ వల్లనే ఇదంతా జరిగిందని కొట్టాడా. కానీ రెండో పెళ్ళాం కదా, ప్రేమ మరల, అయ్యో కొట్టానా పడిపోయావా అని మరలా ఆసుపత్రి పట్టుకెళ్ళాడు, బెంగళూరులోని ఆర్ఆర్ హాస్పిటల్. Then అక్కడి నుంచి డిశ్చార్జ్ చేపించేసి స్పృహలోకి రాగానే మైసూరు తన ఫామ్ హౌస్ తీసుకెళ్ళాడు. ఈలోపు దొరికారు కదా కొంతమంది, వాళ్ళ ద్వారా దర్శనం పవిత్ర కూడా తెలిసి వాళ్ళు పట్టుకొచ్చారు, కోర్టులో ప్రవేశపెట్టారు, పోలీస్ కస్టడీకి అప్పచెప్పారు. ఓవరాల్ ఇందులో నేను చెప్తుంది ఏంటిది, ఈ Pavithra Gowda అందంతో దర్శన్ని బొట్లో వేసుకుంది, అతను కూడా పడ్డాడు, ఓకే. ఆ అందంతోనే అవకాశాల కోసం వచ్చింది, దక్కించుకుంది. కానీ అదే శాపంలో ఎలా మారింది?
ఎవడ పడితే వాడు ఎట్ట పడితే అట్ట మాట్లాడుతూ ఉన్నప్పుడు అది తట్టుకోలేక బేబీ అంటూ అతను చెప్పటం, అతను వచ్చేసేమో అవతలాన్ని చంపించడం, తీరా కేసు అయ్యాక నీ వల్ల అని చెప్పేసి గొడ్డుని బదిలినట్టు బాధటం. అంటే చూడండి, మన సొంతం కానిది మన సొంతం అన్నప్పుడు ఏంటండి, ఒక రిలేషన్ అంతే ఏదైనా. అలా కాకుండా సెకండ్ రిలేషన్ థర్డ్ రిలేషన్ అన్నప్పుడు వెళ్తున్నప్పుడు ఏమైంది, నీ అవసరం ఏంటి, నా అవసరం ఏంటి, నీ వల్ల నాకేంటి, నా వల్ల నీకేంటి, ఈ విధంగా ఉంటారు. అటువంటిప్పుడు ఏమైందంటే ఆడది అన్నప్పుడు ఆట వస్తువుగానే అయిపోయింది. అఫ్కోర్స్ ఒరే అబ్బాయిలు, మగవాళ్ళ పరిస్థితి కూడా అంతే. మగవాడిని కూడా తన అవసరాల కోసం వాడుకునే ఆడవాళ్ళు బొచ్చా బోలెడు. సినిమాలు చూస్తున్నారు, రియల్ లైఫ్ మనం చూస్తూనే ఉన్నాం కదా. నాకిచ్చి పెట్టి నడి రోడ్డు మీద మగోడు నిలబెట్టిన ఆడే బోల్డెన్ని, కట్టుకున్న భార్య, పిల్లలు, బంధువులు అంతా ఉంటారు. కానీ వీడికి ఆ సెకండ్ సెటప్ లేదన్నప్పుడు ఇంకో వేరే దాని మీద మోజు కలిగి దాని ట్రాప్లో పడి దాని ట్రాన్స్లో పడి మొత్తం సర్వనాశనం చేసుకుంటాడు. మగవాళ్ళు అలాగా ఆడవాళ్ళు అలాగా అంటే ఇందులో ఎక్కువ రోడ్డును పడే వాళ్ళు కావచ్చు, ఉన్నది మొత్తం ఊడ్చుకునే వాళ్ళు కావచ్చు, మగవాళ్ళే ఉంటారు. ఆడవాళ్ళల్లో ఎవరైతే అవతల వాడు మంచి పొజిషన్లో ఉండి వాడు తలుచుకుంటే ఎవరైనా వచ్చేలాగా ఉన్నా అటువంటి వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్న ఆడవాళ్ళు అంటారే, వారి పరిస్థితి ఎలా ఉండిద్ది అంటే అంతా బాగుంటే ఓకే, ఏదైనా తేడా వచ్చిందంటే అంతా నీ వల్లేనే అని చెప్పేసి బూతులు తిట్టి కొట్టి చంపరాన్ని చంపుతారు. మొన్న ఈ పరిస్థితి ఆల్మోస్ట్ అలాగే అయింది. చావు బతుకుల మధ్య ఆసుపత్రికి వెళ్ళారు తెలుసా మీకు. లక్కీలీ నార్మల్ కాన్షియస్లోకి వచ్చింది, ఓకే అన్నారు, డిశ్చార్జ్ చేశారు. ఏమైంది ఇప్పుడు? పోలీసు అదుపులో ఉన్నారు, ఫోన్లన్నీ పోలీసుల దగ్గర ఉన్నాయి, విచారణ జరుగుతూ ఉంది. ఇందులో పవిత్ర గౌడకు సంబంధించి రేణుకాస్వామి నాడు వేధించాడు కాబట్టి ఓ రకంగా ఈమెకి శిక్ష తక్కువ ఉండొచ్చు. ఎక్కువ శిక్ష అన్నప్పుడు ఈ దర్శనం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే దర్శనం కొడితే నాడు చచ్చిపోయాడంట, ఆడు అట్ట కొట్టాడు అంటాడు. అండ్ దర్శనం కొడతానికి ముందు ఆ దర్శనం గ్యాంగ్ ఉన్నారు, వాళ్ళు కొట్టారంట. రేణుకాస్వామి అనేవాడు నిజంగా ఎంత వాడి మీద నిన్నే చెప్పి కోపం వచ్చింది మీకని. ఇదిగో ఇప్పుడు కూడా అలాగే ఉంది. మొత్తం ఎంక్వైరీ చేస్తే బ్లాక్ చేస్తే మరలా వేరే అకౌంట్, మరలా వేరే అకౌంట్. పిచ్చా వాడికి ఏమన్నా సైకో కదా వాడు. బట్ అటువంటి వాడిని ఈ రకం చంపడం అంటే ఇదిగో వీళ్ళు కూడా డుక్కున్నట్టు అయిపోయింది ఇప్పుడు.